అందరికీ నమస్కారం అండి. నా పేరు సంపత్ అండి. ఈరోజు నేను చూపించే ఈ వీడియో ఎంతో బాగుంటుందండి. ఈ ఆలయంలోకి రావాలంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎంతో ప్రశాంతమైన ఆలయం. చూసారండి ఎంత డిజైన్స్ ఉన్నాయో స్తంభాల మీద. సప్తస్వరాలు అయితే మోగుతాయండి, ఇక్కడ వినిపిస్తాయి లోపలికి రాగానే. ఇక్కడ బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఉందండి. చూసారా, ఎరుకేశ్వర స్వామి వారండి. పిల్లలమర్రిలో ఉంది టెంపుల్, చాలా బాగుంటుంది. ఈ ఆలయం యొక్క చరిత్ర, హిస్టరీ మొత్తం ఇక్కడ ఉన్న పూజారి గారైతే చెప్తారు. మహదేవ నామేశ్వర స్వామి ఆలయంలో కూడా చూపిస్తున్నారు. ఫుల్ వీడియో కావాలంటే ఫ్రెండ్స్ కింద డిస్క్రిప్షన్లో చూడండి. ఫుల్ వీడియో అయితే తీసి పెట్టాను, చాలా బాగుంటుందండి. ఎవ్వరూ మిస్ చేయకుండా చూడండి. ఎంతో కష్టపడి తీసా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూసారండి స్తంభాలు ఎంత గట్టిగా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. చిటికెన వేలు, చూపుడు వేలు, ఏ వేలు పెట్టినా కానీ వెళ్ళిపోతుందండి. సూది బెజ్జం అంత దారం కూడా ఎక్కిద్దంట ఫ్రెండ్స్ దీంట్లో. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న విగ్రహాలు కూడా, శిల్పాలు కూడా ఏ విధంగా చెక్కారో చాలా చక్కగా ఉంటాయండి. ఇదిగోండి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం స్వామివారు. ఇక్కడి నుంచే దర్శనం చేసుకోండి. వీలు లేని వాళ్ళు, అంటే వెళ్ళలేని వాళ్ళు స్వామివారు అయితే తప్పకుండా కోరికలు నెరవేరుస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం డిస్క్రిప్షన్లో అయితే ఫుల్ వీడియో అయితే తీసి పెట్టాను, డిస్క్రిప్షన్లో చూడండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, Sampath Telugu traveler అని. ఇంకా ఎన్నో అద్భుతమైన ప్లేసులు కూడా చూపిస్తా ఫ్రెండ్స్.
5% మనకు సౌండ్ వస్తుందండి. ఈ 4 పిల్లర్స్ మాత్రం మనకి 100% సౌండ్ వస్తుంది అనమాట. అంటే దీన్ని నాట్య మండపం అంటారు కాబట్టి చాలా విశేషంగా చెక్కారు.
వాళ్ళు మ్యూజిక్ అది పియానో వాయిస్తారు. ఏ బటన్ ఏది కొడితే.
మనకి నాలుగు స్తంభాలు నాలుగు రకాలుగా ఉంటుంది సార్. ఇక్కడ మనకి ఈశాన్యంలో అక్కడ బ్రహ్మ సరస్వతి ఉంటే ఇక్కడ మనకి లక్ష్మీ అమ్మవారు ఉంటుందండి. ఈశాన్యంలో ఇక్కడ పైన లక్ష్మీ అమ్మవారిని చెక్కారనమాట ఇక్కడ. అలా అయితే బాగుంది. ఇవన్నీ కూడా అప్పట్లో రజాకారుల టైంలో అన్ని ధ్వంసం చేశారనమాట. యుద్ధాలు జరిగినప్పుడు మొత్తం కూడా ఇక్కడ
ఇది మొత్తం ఒకటే స్టోన్.
కలెక్టర్ గారు
4 పిల్లర్స్ సింగిల్ స్టోన్, మొత్తం సింగిల్ స్టోన్ అండి. ఈ కన్యల పాదాల గోరుతో సహా స్పష్టంగా చెక్కారనమాట. వాళ్ళు లోపలికి ఉంటారు అన్ని చోట్ల, వాళ్ళ గోరుతో సహా స్పష్టంగా చెక్కారనమాట. అలాగా
ఇంకొకదానికి దిగుబడ్డారు ఇన్స్పెక్టర్ ఒక పిల్లలకి ఎంత టైం వాళ్ళు అదే పని మీద ఉన్నారు.
ఇది ప్రధానాలయం కాబట్టి ఇక్కడ నటరాజస్వామి ఉంటారండి మధ్యలో. నటరాజస్వామి మన కైలాసంలో ప్రతిరోజు సాయంత్రం ప్రదోష సమయంలో శివతాండవం చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ శివుడు తాండవం చేస్తూ ఉంటే అన్ని ఆయుధాలతో ఇటు పక్కన బ్రహ్మ, ఇటు పక్కన గణపతి ఉంటారండి కింద. మిగతా వాళ్ళందరూ కూడా ప్రమద గణాలు అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో this is the first place అనమాట. ఇది ఆర్ట్ అండి. ఇది వచ్చేసి క్షీరసాగర మదనం. అప్పట్లో వాళ్ళు వేసింది అనమాట.
అది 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 వైకుంఠం
ఒకవైపు రాక్షసులు, ఇంకోవైపు దేవతలు, మధ్యలో సర్పం. తర్వాత ఇది ఎదురుగా వచ్చేసి ఇది మహాభారత యుద్ధం సమయంలోదండి. దాని మీద ఆర్ట్ అంటే అప్పట్లో వాళ్ళు వేసింది అనమాట. అలాగా వాళ్ళు వేసింది ఇప్పటి వరకు కూడా అలానే ఉంది.
అమృతం
క్షీరసాగర మదనం, ఎస్ అవును అట్లాగా.
క్షీరసాగరం అంట ఫ్రెండ్స్.
అన్ని భిన్నమై ఉంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అప్పట్లో ఈ రెండు విగ్రహాలు పూర్వకాలంలో అనమాట.
ఓన్లీ అందులోకే ఎంట్రీ.
అవును సార్. ఇది ఇక్కడ కూడా బ్రహ్మసూత్రం ఉంటుంది సార్ శివలింగానికి. శివలింగం చుట్టూ కూడా అప్పట్లో కాకతీయులు అప్పట్లో యుద్ధాలు జరిగినప్పుడు డ్యామేజ్ చేశారండి చుట్టూ పీఠం అదంతా కూడా. అలా ఇక్కడైతేనేమో ఓన్లీ నేను ఒక్కడిని మాత్రమే లోపలికి వెళ్ళి అభిషేకం చేస్తానండి. అక్కడ కుటుంబ సమేతంగా అందరూ వెళ్ళొచ్చు. అక్కడ ఎరకేశ్వరానికి ఓన్లీ మగవాళ్ళ వరకు లోపలికి వెళ్ళొచ్చు అనమాట. అలాగే సార్, నమస్కారం చేసుకోండి. హారతి.
ఇక్కడనే మీరు ఒక్కరే.
అవునండి. ఇంకా అంటే పూర్వకాలం నుంచి అనాదిగా వస్తుందన్నమాట. అలాగే ఇక ఆచారాన్ని అలా కొనసాగిస్తున్నాం. ఓం శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమః. ఓం నిధానపతయే నమః. ఓం నిధానపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమో నమః. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పరమేశ్వర దేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. సమస్త సన్మంగళాని భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.
శంభో శంకర.
ఈ పైన గజలక్ష్మి అమ్మవారు ఉంటుంది సార్ పైన. అంటే కాకతీయుల దాంట్లో ప్రతిదానికి ధన ఆకర్షణ కోసం అమ్మవారిని ప్రతిష్ఠ చేస్తారు. అలా ఇగో ఇది కూడా అప్పట్లోదే సార్. ఇది కొంచెం పోయింది, ఇంతవరకు ఉందన్నమాట. ఆయన విష్ణుమూర్తి అప్పట్లో వేసినటువంటి ఆర్ట్ అది.
కాలం చరణం సర్వవ్యాధి శివాభిషేకం కామేశ్వర స్వామి వారు
11 దాటింది కాబట్టి ఇదైతే మనం కవర్ చేసుకొని
లేకుంటే మూత
కుంభానికి
అంటే
అంటే ఉన్నాయి రెండు, ఒకటి చివరిలో ఇది ఈ అంటే ఓకే.
ఓకే.